నమస్కారం, నేను చందు. సొంత నోట్స్ రివిజన్కు షార్ట్ కట్, ర్యాంక్ సాధించేందుకు బెస్ట్ రూట్. వీడియో చివరి వరకు చూడండి. ఒకవేళ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఫస్ట్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉద్యోగం కోసమైనా ఉన్నత చదువులకైనా రివిజన్ చాలాసార్లు ముఖ్యం. ఎక్కువసార్లు రివిజన్ చేస్తే చదివింది చదివినట్టు మన మెదడులో అలా నిక్షిప్తమై ఉంటుంది. ఈ రివిజన్కు బెస్ట్ రూటు సొంత నోట్స్ రాసుకోవడం. పదుల సంఖ్యలో పుస్తకాలు చదువుతాం. మళ్ళీ అన్ని పుస్తకాలను రివిజన్ చేయాలంటే సమయం సరిపోదు, ఓపిక ఉండదు ఫస్ట్. కాబట్టి తక్కువ సమయంలో ఎక్కువగా చదవాలన్నా, ఎన్నిసార్లు అయినా రివిజన్ చేసుకోవాలన్నా షార్ట్ కట్గా నోట్స్ రాసుకోవాలి. అలా ప్రిపేర్ చేసుకునే సొంత నోట్స్లో ఎన్నిసార్లైనా చదవడానికి ఈజీగా ఉంటుంది. మెరుగైన ర్యాంక్ సాధించేందుకు ఉపయోగపడుతుంది. సొంత నోట్స్ ఎలా రాయాలి, దాని ప్రయోజనాలు ఏంటో చూద్దాం. మరి నోట్స్ అంటే ఏంటిది? ఈ పదంలోనే దాని అర్థం దాగి ఉంది. నోట్స్ అంటే ముఖ్యాంశాలు అని. అందుకే చదువుతున్న పుస్తకాన్ని మళ్ళీ యథాతథంగా రాస్తే అది నోట్స్ ఎందుకు అవుతుంది? అది మరో పుస్తకం అవుతుంది తప్ప. మనం ప్రిపేర్ అవుతున్న సందర్భంలో ప్రామాణిక పుస్తకాలను ఆధారంగా చేసుకొని అందులోని కీలక అంశాలను సాధ్యమైనంత సులభ రీతిలో మనదైన శైలిలో కుదించి రాసుకోవడమే నోట్స్. అంటే మనకి ఏమర్థమైంది అనేది రాసుకోవడం అన్నమాట. మరి దీని బెనిఫిట్స్ ఏంటి అంటే ప్రయోజనాలు ఏంటి? ఒకే అంశానికి సంబంధించిన విషయాలన్నీ ఒకే చోట ఉంటాయి కాబట్టి ప్రిపరేషన్ సులభం అవుతుంది. ఈ నోట్స్ రివిజన్ చేయడానికి అత్యంత అనుకూలమైన విధానం. ముఖ్యంగా సమయం ఆదా అవుతుంది, టైం సేవ్ అవుతుంది. విషయాన్ని అవగాహన చేసుకొని కుదించి రాస్తాం కాబట్టి ఎక్కువ కాలం గుర్తుంటుంది. Visualization, mind mapping, mnemonics, synopsis లాంటి పద్ధతుల్లో నోట్స్ తయారు చేసుకుంటాం కాబట్టి విషయం బాగా గుర్తుంటుంది. పలుమార్లు రివిజన్కు అవకాశం ఉండడం వల్ల అభ్యర్థి ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. అనవసర విషయాలు పునరావృతం కావు. నోట్స్ రాసే విధానం ఏంటి అనంటే, మొదట అధికారిక సిలబస్ను పూర్తిగా అవగాహన చేసుకోవాలి. ప్రామాణిక పుస్తకాన్ని అంటే ప్రామినెంట్ బుక్ లేకపోతే బుక్స్ని ఆధారంగా చేసుకొని మాత్రమే నోట్స్ రాయాలి. మొదటిసారి పుస్తకాన్ని కేవలం నవలలా చదువుతూ వెళ్ళాలి. తర్వాత గత ప్రశ్నపత్రాలను, ఓల్డ్ క్వశ్చన్ పేపర్స్ని క్షుణ్ణంగా విశ్లేషించాలి. రెండోసారి చదువుతున్నప్పుడు మాత్రం ముఖ్యమైన అంశాలను అండర్లైన్ చేస్తూ నోట్స్ ప్రిపేర్ చేసుకోవాలి. వేర్వేరు చోట్లలో పుస్తకాల్లో ఉన్న ఒకే అంశానికి చెందిన విషయాలు ఒకే చోట రాయాలి. A4 size spiral binding plain note బుక్లో రాయడం ఉత్తమం. ప్రతి పేజీకి కొంత మార్జిన్ వదలాలి. ప్రతి చాప్టర్ తర్వాత 2 లేకపోతే 3 పేజీలు వదిలిపెట్టాలి. ఇలా ఏదైనా నూతన సమాచారాన్ని జోడించడానికి వీలుగా ఉంటుంది. నోట్స్ రాసేటప్పుడు short cuts, flow charts, tables, symbols, నిమోనిక్స్ని వినియోగించి నోట్స్ నిడివిని తగ్గించాలి. భిన్నమైన రంగులు గల పెన్నులను విభిన్న అంశాలకు వేరువేరుగా వినియోగిస్తూ రాస్తే ముఖ్యమైన అంశాలపై ఫోకస్ పెరుగుతుంది.
మరి వినియోగించాల్సిన పద్ధతులు, ఉపయోగించాల్సిన పద్ధతులు ఏమేమి ఉంటాయంటే విజువలైజేషన్ మెథడ్, విషయాన్ని చిత్రం రూపంలో మార్చడమే విజువలైజేషన్. దీనివల్ల అంశం ఎక్కువ కాలం గుర్తుంటుంది అనేది శాస్త్రీయంగా నిరూపితమైన అంశం. ఇది విభిన్న రీతిలో చేయవచ్చు. ఫస్ట్ ఇది మైండ్ మ్యాపింగ్. మనకు అర్థమయ్యే రీతిలో flow lines, circles, straight lines, sub lines ఉపయోగిస్తూ ఒక అంశం అంతా 2-3 లైన్లలో వచ్చే విధంగా దృగ్విషయం మాదిరిగా రాయడం. నిమోనిక్స్ మెథడ్, ఇదొక మెమరీ టెక్నిక్ మెథడ్. పెద్ద అంశాన్ని లేదా ఉప అంశాన్ని కొండ గుర్తులతో షార్ట్ కట్ రూపంలో రాసుకోవడం, అంటే కోడ్ లాంగ్వేజ్లో రాసుకోవడం. సినాప్సిస్ మెథడ్, టేబుల్స్, డయాగ్రామ్స్, ప్యాటర్న్స్ని ఉపయోగించి విస్తృత అంశాన్ని కుదించి ఒకే చోట రాయడం. ఒక అంశాన్ని పూర్తి సమాచారాన్ని పట్టికలో వివిధ కాలమ్స్గా విభజించి రాసుకోవడం. అవసరమైన చోట డయాగ్రామ్స్ చిత్రీకరించడం, అంటే డయాగ్రామ్లు వేయడం ఉపయుక్తమైన పద్ధతి. అది హెల్ప్ అవుతుంది. ఉదాహరణకు ఒక వృత్తంలో హెడ్డింగ్ రాసి చుట్టూ బాణాల గుర్తులతో సంబంధిత ఉప అంశాలని రాసుకోవడం. మరి ఏమేమి చేయొద్దు అంటే పుస్తకం మొత్తాన్ని ప్రతిదీ ముఖ్యాంశంగా భావించి ఆసంతం రాయకూడదు. అనవసరమైన సిలబస్లో లేని నిర్దిష్టమైన పరీక్షకు సంబంధం లేని అంశాల జోలికి వెళ్ళకూడదు. ఇతరుల నోట్స్ను కాపీ చేయకూడదు. నోట్స్ అంతా రంగులమయం చేసి అద్భుతమైన హ్యాండ్ రైటింగ్ కోసం సమయాన్నంతా వెచ్చించాల్సిన అవసరం లేదు. మనం చదవగలిగే మనకు అర్థమయ్యే రీతిలో ఉంటే చాలు. అంటే మనకు మాత్రమే అర్థమైతే సరిపోతుంది, అందరికీ అర్థం కావాల్సిన అవసరం లేదు. మెరుగైన ర్యాంక్ సాధనకు సొంత నోట్స్ అత్యంత కీలక అంశం అనేది మనకు ఒకటి గుర్తుంటే చాలు. ఈ విధంగా విషయాన్ని పిక్చరైజ్ చేసేలా నోట్స్ ఉంటే శాస్త్రీయ పద్ధతిలో అంశాలు మెదడులో నిక్షిప్తమవుతాయి. రివిజన్ సులభమై ఆత్మవిశ్వాసంతో పరీక్షకు హాజరవుతాం. పరీక్షలో ఆయా అంశాలు చూడగానే నోట్స్లోని పేజీలు కళ్ళ ముందు కదలాడుతాయి. పకడ్బందీగా శాస్త్రీయంగా సొంత నోట్స్ తయారు చేసుకొని తదనుగుణంగా పటిష్ట ప్రణాళికతో ప్రిపేర్ అయితే మెరుగైన ర్యాంకు సాధనకు మార్గం సులభమవుతుంది. ఈ ర్యాంకే కాదు, జాబ్ కూడా కన్ఫర్మ్ అవుతుంది మనకు. మరి ఏమేం గుర్తుంచుకోవాలి అని అంటే మనకు పూర్తిగా బాగా అర్థమైన అవగాహన అయిన అంశాలు రాయాల్సిన అవసరం లేదు. కీలక పదాలు, సాంకేతిక పదాలు, నూతన పదాలను వేరువేరు రంగు పెన్నులతో రాస్తే చాలా ప్రయోజనకరంగా ఉంటుంది. మనకు అర్థమయ్యేలా పెద్ద పెద్ద బంధాలను అబ్రివేషన్ విధానంలో రాయాలి. సంబంధిత పరీక్షలోని ప్రశ్నల తీరు ఆధారంగా నోట్స్ ఉండాలి. అది మనదైన శైలిలో కూడినదై ఉంటే బాగుంటుంది. అధికారిక సైట్ నుంచి డౌన్లోడ్ చేసిన సిలబస్ను మాత్రమే నోట్స్ ప్రిపేర్ చేసుకోవాలి.
ఆ సిలబస్కు అనుగుణంగా మాత్రమే మనము నోట్స్ ప్రిపేర్ చేసుకుంటేనే బాగుంటుంది. అంతకుమించి నాకు వెబ్సైట్లో దొరకకుండా నెట్లో దొరికింది దాంట్లోకి వెళ్ళి నేను నోట్స్ ప్రిపేర్ చేసుకోవడానికి సిలబస్ తీసుకుంటా అంటే చివరికి మోసం అయ్యే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. ఇదన్నమాట నోట్స్ విషయం. రివిజన్కు షార్ట్ కట్, ఏ ప్రాబ్లం ఉండదు, టకీమని మనం ఏమేమి చదివినాం అనేది తొందరగా గుర్తుకొస్తుంది. ఇది ఈరోజుకు సంబంధించిన ఆర్టికల్. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you, ధన్యవాదాలు.